కుమార్ రెడ్డి గారి వీడ్కోలు సభకు విచ్చేసిన ముఖ్య అతిథులు స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారికి, డిస్టిక్ జడ్జ్ నీరజ మేడం గారికి, ఇంకా కలెక్టర్ రాహుల్ రాజు గారు, ఇంకా స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారికి, ఇంకా మా అడిషనల్ ఎస్పీ మహేందర్, వేదిక పైన ఉన్న శ్రీమతి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా వారి కుటుంబ సభ్యులు అందరికీ, నా ఇక్కడ విచ్చేసిన అతిథులు, పోలీస్ అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సుదీర్ఘంగా పనిచేసి 34 ఇయర్స్ పనిచేసి ఉదయ్ కుమార్ రెడ్డి ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారు. అయితే వారిలో గొప్పతనం ఏంటంటే వారు 91లో ఎస్ఐగా డిపార్ట్మెంట్లో చేరారు. చేరి ఐపీఎస్ ఆఫీసర్గా పదవీ విరమణ చేయడం అనేది కొద్ది మంది మాత్రమే, మా డిపార్ట్మెంట్లో చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారిలో వారు ఒకరు, అందులో వారు ఒకరు. ఎందుకంటే ఒక ఎస్ఐ నుంచి వచ్చి ఐపీఎస్ ప్రమోషన్ సాధించడం అనేది అంత ఈజీ కాదు. మరి వారు ఏ విధంగా మరి ఐపీఎస్ పదవిలోకి వచ్చారనేది ఒకసారి నాకు తెలిసి నేను చెప్తాను. 90లో మీ అందరు పెద్దవాళ్ళందరూ తెలుసు, 1990స్లో నక్సలిజం ఎంత ఉధృతంగా భయంకరంగా ఉండేదో. ఆ సమయంలో అందరం వారు, నేను, ఇక్కడ ఉన్న సీనియర్ పోలీస్ అధికారులు అందరికీ తెలుసు. అట్లాంటి సమయంలో పనిచేశారు. పనిచేసినప్పుడు ఒక ఉద్యోగమే ఒక ప్రాణం, అంటే లైఫ్ అండ్ డెత్ సమస్య అది. అట్లాంటి పరిస్థితుల్లో పనిచేశాము. మరి ఉదయ్ కుమార్ రెడ్డి కూడా ఆ టైంలో కరీంనగర్లో ముఖ్యంగా ఎఫెక్టెడ్ ఏరియాలో మంచిర్యాల, ఆదిలాబాద్లో ఎక్కువగా పనిచేశారు, కరీంనగర్లో ఎక్కువ పనిచేశారు. మరి అట్లాంటి సమయంలో మరి వారు కూడా ఎంతో రిస్క్ తీసుకొని ఈ నక్సలిజం ఆ టైంలో ఒక పోలీస్ అధికారిగా సేవలు అందించారు. ఎంతో ప్రాణభయం ఉండేది. అందుకు ప్రభుత్వం గుర్తించి వారికి ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. అట్లట్లా అంచెలంచెలుగా ఎదుగుతూ వారు సిన్సియర్గా పనిచేసి ఎన్నో సాధించారు. సాధించి ఈ విధంగా ఈరోజు పదవీ విరమణ చేసే సమయానికి ఒక ఐపీఎస్ అధికారిగా రిటైర్ అవుతున్నారు. మరి అట్లా సర్వీస్ అంతా సిన్సియర్గా పనిచేసి, అంకిత భావంతో పనిచేసి వెళ్ళడం నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి తప్పకుండా మా అందరికీ ఒక లోటు. ఎందుకంటే మాకు నా దగ్గర ఉదయ్ కుమార్ రెడ్డి ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఆదిలాబాద్ ఓఎస్డీగా.